ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విహెచ్పిఎస్ రాష్ట్ర కో కన్వీనర్ పోలేపాక శంకర్ పాల్గొని మాట్లాడుతూ వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆవిర్భవించి పదిహేడు సంవత్సరాలు ముగించుకొని పద్దెనిమిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా వికలాంగుల పెన్షన్ రెండు వందల పెన్షన్స్, ఐదు వందల పెన్షన్, పదిహేను వందల పెన్షన్, మూడు వేల పెన్షన్, నాలుగు వేల పదహారు సాధించుకున్న ఘనత వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు వికలాంగుల జనాభా దామాషా ప్రకారం నాలుగు శాతం రిజర్వేషన్ అన్ని శాఖల్లో సాధించుకున్న రెండు వేల పదహారులో supreme court parliament ward member మొదలుకొని చట్టసభల వరకు వికలాంగుల రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలని తీర్మానం చేసి జీవో తయారు చేసినవి మరియు వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు, ఉపాధి వికలాంగులకు రిజర్వేషన్లు, ప్రమోషన్లు మూడు వేలు ఉన్న కళ్యాణ లక్ష్మి ఒక లక్ష పదహారు మరియు వికలాంగుల అవమాన అత్యాచార నిరోధక చట్టం జీవో ఇలాంటివి ఎన్నో వికలాంగుల కోసం ప్రభుత్వాలపై పోరాటం చేసి సాధించుకున్న ఘనత వికలాంగుల హక్కుల పోరాట సమితి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో సాధించుకున్నాం. ఇందులో భాగంగానే ఈరోజు విహెచ్విఎస్ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది.
కోసం కూడా పదిహేడు సంవత్సరాలు అరుపెరగని అలుపెరగని ఉద్యమం చేసి ఈరోజు రెండు వందల పెన్షను, ఐదు వందలు ఐదు వందల పెన్షను, పదిహేను వందలు పదిహేను వందల పెన్షను, మూడు వేలు మూడు వేల పెన్షను, నాలుగు వేల పదహారు రూపాయలు తీసుకున్న చరిత్ర ఏదైనా ఉన్నది అంటే అది వికలాంగుల హక్కుల పోరాట సమితి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న నాయకత్వంలో కాబట్టి ఈరోజు ఘనంగా ఆవిర్భవించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా ఇంకొన్ని విషయాలు ఏంటంటే ఈరోజు వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ రెండు వేల పదహారు చట్టం అమలు, ఈరోజు రెండు వేల పదహారు చట్టం అమలు చేస్తే ఈరోజు వికలాంగులు వార్డు మెంబర్ నుంచి మొదలు పెట్టుకుంటే చట్టసభల వరకు కూడా రాజకీయంగా ఎదిగే అవకాశం ఉంటుంది. అదా అలాగే మరి వికలాంగులు జమా జనాభా తమాషా ప్రకారం ఈరోజు ఎంతమంది ఉంటే అంతమందికి వాటా వికలాంగులకు వస్తే ఈరోజు డిగ్రీలు, పీజీలు, పిహెచ్డి చేసిన వికలాంగులు అందరూ కూడా ఉద్యోగాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి అలాంటి చరిత్రను ఈరోజు తిరగరాసింది. అదేవిధంగా వికలాంగులకు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు, అదేవిధంగా వికలాంగులకు బ్యాటరీ సైకిళ్ళు, ట్రై సైకిళ్ళు, ఈరోజు జనాల్లో వికలాంగులకు గౌరవం, మర్యాదలు ఉన్నాయంటే అది వికలాంగుల హక్కుల పోరాట సమితి సాధించిన చరిత్ర. కాబట్టి దీన్ని కేశవ మండలం వికలాంగులు ప్రజలు అనేక మంది దీన్ని అలవర్చుకొని దీన్ని గౌరవించి ఇక ముందైనా వికలాంగుల హక్కుల పోరాట సమితిని స్మరించుకోవాల్సిన అవసరం ఉంటుందని విజ్ఞప్తి చేస్తున్న పేరు పోలేపాక శంకర్, వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర కో కన్వీనర్. అందరికీ ధన్యవాదాలు. వికలాంగుల ఐక్యత, విహెచ్పిఎస్, విహెచ్పిఎస్, విహెచ్పిఎస్. వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు వెంటనే, వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు వెంటనే, వృద్ధుల వితంతులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వెంటనే, వృద్ధుల వితంతులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వెంటనే. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.